కొల కొలత ప్రకారముగా బట్టను కత్తిరించాలి. కత్తిరించుచున్నాను. కత్తిరించిన ముక్కలను రెండింటిని కలిపి కుట్టాలి. రెండింటిని కలిపి కుట్టుచున్నాను. పై భాగము పట్టీ కొరకు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత మడిచి కుట్టాలి. కంపెనీ కోరు సైడు మలిచి కుట్టాలి. పై భాగాన పట్టీని ఓపెన్గా ఉంచి ఓపెన్గా ఉంచి కుట్టుకోవాలి, మలిచి కుట్టాలి. కింది పట్టీని కంప్లీట్ క్లోజ్ చేసిన తర్వాత దీనిని సుత పై పట్టీని ఎలా కుట్టినామో అదే విధంగా కుట్టాలి.
కాళ్ళు అరికాళ్ళు మండుతాయి. ఎక్సర్సైజ్ కేశవ.
బెల్టు స్టిచ్చింగ్ అయినది. బెల్ట్ అటాచ్ చేయడం జరిగింది. పైపులోనికి పరదను ఎక్కించుచున్నాము. చక్కగా అట్లనే అంటే కర్టన్ పైపులో ఎక్కించిన తర్వాత ఎలా కనిపిస్తుంది చూడండి, అద్భుతంగా ఉంది. కుచ్చులు దగ్గర దగ్గరగా రావడం వల్ల చాలా సింపుల్ స్టిచ్చింగ్తో కనిపించు కనిపించుచున్నది. ఇంటి అందానికి ఎంతో అందంగా కనిపించుచున్న పరదా చూస్తున్నారు కదా, ఫోల్డింగ్స్ ఎలా ఉన్నాయి, ప్రిల్స్ లాగా ఉంటాయి. కర్టన్ బెల్టుతో టై చేసి కట్టడం జరిగింది. ఎలా ఉంది చూస్తున్నారు కదా, చూడండి. టై చేసి కట్టడం ద్వారా అద్భుతంగా కనిపించుచున్నది. ఇంటి అందానికి ఆకర్షణీయంగా ఉంటుంది. సాదా స్టిచ్చింగ్ పరదా ఎంతో అద్భుతంగా ఉంది. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.